హలో అండి అందరికీ, welcome to my channel middle class ముచ్చట్లు. సో ముందుగా మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను వచ్చేసి పోచారం డ్యామ్ని మీకు చూపించబోతున్నాను. ఈరోజు మేమైతే pocharam dam చూడడానికి వచ్చామండి. చూడండి వాటర్ ఎలా అయితే వెళ్తున్నాయో పోచార pocharam dam దగ్గర. ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ ఆ వాటర్లో నుండి అయితే నడుచుకుంటూ వెళ్ళొచ్చండి. చూడండి ఇక్కడ జనాలు అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. చూడండి వాటర్ ఎలా ఫ్లో అవుతున్నాయి, ఎంత ఫ్లో అయితే. నాకైతే ఒక పక్క చాలా భయంగా ఉందండి. ఫస్ట్ టైం వాటర్లో నుండి వెళ్తున్నాను. చూడండి వాటర్ అయితే ఎలా వెళ్తున్నాయో. ముందైతే మా వారు మా బాబు అయితే వెళ్తున్నానండి. నేను వీడియో తీసుకుంటూ వెనకాలైతే వెళ్తున్నాను. చూడండి మీరు ఇక్కడ వాటర్ అయితే ఎలా వెళ్తున్నాయో. అసలు పైనుండి కూడా జనాలు అనేవాళ్ళు ఉన్నారండి, నడుచుకుంటూ ఉంటున్న నడుచుకుంటూ వస్తున్నారు వాళ్ళు కూడా. చూడండి ఎలా అయితే వాటర్ వచ్చేస్తున్నాయో. చూడండి వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువగా ఉందండి ఇక్కడ. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు. చూడండి మీరే.
నేనైతే భయం భయంగానైతే ఆ వాటర్లోంచి అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ముందైతే మా వారు మా బాబు అయితే వెళ్తున్నారు. నేనైతే రెండు సార్లు అయితే జారి కూడా పడనిపోయానండి. అసలు వాటర్ అయితే అంత అవుతుంది, ఎక్కడ వాటర్తో నేను కూడా వెళ్తానంత భయం అయితే వేసింది.
నడుచుకుంటూ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. నడుచుకుంటూ వచ్చేసాక వాటర్ చూడండి ఎంత ఎంతలా కనిపిస్తాయి, ఎలా కనిపిస్తున్నాయో. అక్కడ మనకు దూరంగా కనిపిస్తున్నటువంటిది అయితే అడవి ప్రాంతం అంట ఫ్రెండ్స్. వాటర్లో ఉన్నటువంటి అడవి ప్రాంతం అంటే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అడిగితే చెప్పారు. సో చూడండి ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూస్తున్నట్టుగా కానీ దగ్గర నుంచి చూస్తే చాలా బాగా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్ వీడియో అయితే. వాటర్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇంకొక డ్యామ్ అంటే నడుచుకుంటూ వెళ్ళే మార్గం, ఇక్కడ కూడా నడుచుకుంటూ వెళ్ళే మార్గం అయితే ఫ్లో ఎక్కువ ఉందని ఇక్కడైతే జనాలు ఎవరు వెళ్ళలేదు ఫ్రెండ్స్. చూడండి సన్సెట్లో ఎంత బాగుందో వ్యూ అనేది. సో ఈ కార్నర్లో అయితే మేము ఉన్నాము. మీకు అటువైపు వెళ్ళి కూడా మీకు వీడియో అయితే చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. చూడండి సన్సెట్లో ఎలా ఉందో. మేమైతే సాయంత్రం వేళ వచ్చామండి ఇక్కడికి చూడటానికి వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇక మనకు కింద అయితే వాటర్ అయితే ఫ్లో అవుతూ చూడండి మీరు కింద ఇక్కడికైతే వాటర్ వస్తుంటాయి అనుకుంది. అయితే మేము నడుచుకుంటూ ఇంకో ప్రదేశానికి అయితే వచ్చామండి. డ్యామ్ దగ్గరనే ఇంకో సైడ్ అయితే వచ్చేసాం. చూడండి చెట్టు చెట్టు మీద అయితే ఎన్ని పక్షులు అయితే వాళ్ళే చూడండి ఫ్రెండ్స్. జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఎన్ని పక్షులు ఫ్రెండ్స్, చెట్టు నిండా పక్షులు వాలాయి. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. రియల్గా చూస్తే అసలు చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇంకో డ్యామ్ అంటే అదే డ్యామ్ ఇంకో ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ గుడి కూడా ఉందండి. చూడండి ఇందాక చూపించాను కదా కార్నర్ అని చెప్పేసి, ఆ కార్నర్ నుండి ఇక్కడ ఇక్కడ వరకు ఉంటుందండి అది ప్లేస్ అనేది. అక్కడ నుంచి కూడా నడుచుకుంటూ రావచ్చు. అక్కడ కింద స్టెప్స్ ఇచ్చారు కదండి మనకు, ఆ స్టెప్స్ దిగి చూడండి వాటర్ అయితే ఎలా ఫ్లో అవుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి మీరే. చూడండి వాటర్ అయితే ఎలా ఫ్లో అవుతున్నాయి. సో అక్కడి నుంచి నడుచుకుంటూ అయితే అక్కడి వరకు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్, ఇందాక చూపించిన కార్నర్కి అయితే. కానీ వాటర్ ఫ్లో అవడం వల్ల ఎవరు అయితే ఇక్కడికి రాలేదు ఫ్రెండ్స్. నడుచుకుంటూ రావడానికి ప్రయత్నం.